హాయ్ అండి, welcome back to my channel. మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు నేను చేసే కర్రీ వచ్చి టమాటా వంకాయ కర్రీ, మసాలా కర్రీ అన్నమాట. సూపర్గా ఉంటుందండి. తొందరగా ఎప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, తొందరగా అయిపోవాలంటే వంకాయ అయితే చాలా తొందరగా అయిపోతుందండి. ఈ కర్రీ అయితే చేయటం చాలా ఈజీ, టైం కూడా ఎక్కువ తీసుకోదు, తొందరగా ఉడికిపోయిద్ది. వంకాయ టమాట మసాలా కర్రీ తయారీ విధానం అండి. ముందు గిన్నె పెట్టి గిన్నెలో నూనె పోస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అదిగో జీలకర్ర ఆవాలు వేసానండి నూనెలో. వంకాయలు కూడా వేసా. వంకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసానండి. వాటిని కొంచెం నూనెలో బాగా మగ్గనివ్వాలండి, కొంచెం లైట్గా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత టమాటాలు వేస్తాను అన్నమాట. నా వీడియో మాత్రం నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. కాసేపు గరిటెతో అటు ఇటు తిప్పుదామండి, కాస్త మగ్గితే బాగుంటాయి. నూనెలో నూనెలో బాగా మగ్గిన తర్వాత కొంచెం లైట్గా మగ్గితే అప్పుడు టమాటాలు వేస్తే బాగుంటుందండి. టమాటాలు వేస్తే బాగుంటుంది అన్నమాట. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. మన చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట టమాటా వంకాయ కర్రీ. ఎందుకంటే ఆల్రెడీ అందులో కూడా మసాలా వేస్తాం కదా చికెన్లో వేసినట్టు, అందుకని చికెన్ టైప్లోనే అని అనిపిస్తుంది మనకి తింటుంటే. టమాటాలు వేసానండి. అవి కాసేపు మగ్గిన తర్వాత ఇక తర్వాత దాంట్లో కావాల్సిన పదార్థాలు వేస్తాను, చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు పసుపు వేద్దామండి. పసుపు వేసానండి. ఇప్పుడు ఉప్పు, సాల్ట్ వేద్దామండి. సాల్ట్ వేసి కాసేపు మగ్గనిద్దాము. కొంచెం గరిటెతో కొంచెం అటు ఇటు తిప్పుదాము. సాల్ట్ వేస్తున్నా చూస్తున్నారు కదండి. తర్వాత గరిటెతో తిప్పుదామండి.
మగ్గుతుందండి. మగ్గిన తర్వాత కూర అయితే చాలా చాలా బాగుంటుందండి. టమా వంకాయ టమాట మసాలా కర్రీ అనమాట ఇది. సూపర్గా ఉంటుందండి. చుట్టాలను అలా కూర్చోబెట్టి ఈజీగా చేసేయచ్చండి. కేవలం ఒక పది నిమిషాలు అయిపోయిద్దండి కర్రీ అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. గరిటెతో అటు ఇటు తిప్పాలండి బాగా. వంకాయ కదండి, ఎక్కువసార్లు అలా తిప్పామనుకో మాగి తొందరగా ఉడికేస్తుందండి వంకాయ. ఇప్పుడు కారం వేసానండి. కారం వేసిన తర్వాత మళ్ళీ కాసేపు గరిటెతో అట్లా కదిలిచ్చానండి. కదిలిచ్చిన తర్వాత మళ్ళీ ధనియాల పొడి వేస్తానండి. ధనియాల పొడి కర్రీ మాత్రం చాలా చాలా బాగా ఉంటుందండి. ధనియాల పేస్ట్ వేస్తున్నానండి, ధనియాల పొడి. ఆల్రెడీ చికెన్లో వేసే మసాలాలన్నీ వేసేసానండి వంకాయ కర్రీలోకి. కొంచెం వాటర్ పోద్దామండి. వాటర్ పోస్తే కొంచెం గ్రేవీగా ఉంటుంది కూర, తినటానికి కూడా బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది. కూర అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర వేసినాక ఒక్క రెండు నిమిషాలు ఉంచి దింపేయటమేనండి. ఆల్రెడీ కూర కూడా ఉడికింది. కొత్తిమీర వేసినాక ఒక ఐదు నిమిషాలు ఉంచి కూర ఉడికినట్టే ఇగో ఉడికేసిందండి. తీసేద్దాం. చాలా బాగుందండి కూర అయితే, సూపర్గా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. చాలా బాగుందండి. నేను కూడా తిన్నానండి, సూపర్గా ఉందండి.
బాయ్ అండి, ఉంటాను.